సో I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So thank you for clicking on this video. So నా ఛానల్లోకి వచ్చారంటే, నా వీడియో చూస్తున్నారంటే ఖచ్చితంగా మీరు ఒక స్ట్రగ్లింగ్ ఫేజ్లో ఉన్నారని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైతే మన ఛానల్ చూసారో మేబీ మ్యాక్సిమం ఒక దాన్ని ఏమంటారు, ఒక జాబ్ కోసం కానీ ఒక గైడెన్స్ కోసం అయితేనే మన ఛానల్ విజిట్ చేస్తారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాటర్లోకి వెళ్ళిపోతే, మనం వీడియో చూసుకున్నట్టయితే CloudxLab అనే కంపెనీ అయితే ఒకటి ఉందన్నమాట. సో ఈ యొక్క జాబ్ రోల్ యొక్క ప్రొఫైల్, దాని యొక్క శాలరీ, దాని యొక్క టెక్నాలజీస్, మీ రోల్ ఏంటి ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. So let's start the begin. Okay, దీని యొక్క రోల్ ఏంట్రా అంటే Machine Learning అనమాట. Machine Learning Engineering అనేది CloudxLab కంపెనీకి ఈ రోల్ యొక్క, అంటే దీంట్లో ఎక్స్పర్టైజ్ అయినా పర్లేదు, సో కొంచెం నార్మల్ ఎక్స్పీరియన్స్ ఉన్నా పర్లేదు, ఈ టైప్ ఆఫ్ క్యాండిడేట్స్ అనేవాళ్ళు కావాలన్నమాట. జాబ్ టైప్ వచ్చేసి ఫుల్ టైం కావాలంట. ఇంజనీరింగ్ వచ్చేసి బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ డిగ్రీ అంటే డిగ్రీ అన్నా పర్లేదు, బట్ మీకు ఈ స్కిల్ వచ్చుంటే నా రోల్కి సూటబుల్ అనమాట. త్రూ the referral ద్వారా వెళ్ళొచ్చు, మీరు డైరెక్ట్ కన్నా వెళ్ళొచ్చు అనమాట. ఎడ్యుకేషన్ అనేది ఒక జస్ట్ పెట్టారంతే. సో ఎక్స్పీరియన్స్ అనేది ఓన్లీ వీళ్ళు ఏమంటున్నారంటే మెషిన్ లెర్నింగ్లో ఎక్స్పర్టైజర్ అయిన స్కిల్స్ ఏదైతే ఉంటుందో మెషిన్ లెర్నింగ్ సంబంధించిన ఇక్కడే ఇంక్లూడ్ చేశారు కదా. Not only this, మీరు అనదర్ వేరే టెక్నాలజీస్లో రిలేటెడ్ Machine Learning అయ్యి ఉంటే కొంచెం ఉపయోగపడిద్ది అనమాట. ఓకే, లొకేషన్ వచ్చేసి బెంగళూరు కానీ లేదా రిమోట్, అంటే రిమోట్ జాబ్స్ కూడా చేసుకోవచ్చు. శాలరీ వచ్చేసి సెవెన్ ల్యాక్స్ నుంచి నైన్ ల్యాక్స్ దాకా ఉంటుంది పర్ ఇయర్కి. ఓకే, షిఫ్ట్స్ ఏమి ఇంకా స్పెసిఫై చేయలేదు. సో మీకు కావాల్సిన స్కిల్స్ ఏంట్రా అంటే Machine Learning, దాంట్లో స్పెసిఫిక్గా చెప్పాడు చూసారా, స్కిట్ అని. సో ఈ టెక్నాలజీలో కొంచెం మీకు ఒక దాన్ని ఏమంటారు, ఒక ఐడియా ఉండాలన్నమాట. ఒక ఐడియా అంటే జస్ట్ what is what అది తెలిస్తే సరిపోదు, దాని మీద కొంచెం ఎక్స్పీరియన్స్ కానీ కొంచెం ఒక మినిమం స్మాల్ ప్రాజెక్ట్ అనేది చేసి ఉంటే సరిపోతుంది అనమాట. డీప్ లెర్నింగ్లో టెన్సర్ ఫ్లో అనే టెక్నాలజీస్ మీద మీకు ఐడియా ఉండాలి. అలాగే డేటా అనలిస్ట్, ఈ రోల్ కంప్లీట్గా ఎవరికిరా అంటే డేటా గురించి అనలైజ్ చేసేటం, అనలైజింగ్గా ఎవరు వెళ్దాం అనుకుంటున్నారు, డేటా అనలిస్ట్గా ఎవరు వెళ్దాం అనుకుంటున్నారు. సో ఈ టైప్ ఆఫ్ కేటగిరీస్కి ఈ యొక్క జాబ్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. అంటే మ్యాక్సిమం బిగ్ డేటా దీంట్లో Spark ఉంది కదా, సో దీనికి మ్యాక్సిమం ప్రతి కంపెనీ మ్యాక్సిమం రిలేటెడ్గా అడగదు, ఓన్లీ ఈ కంపెనీ మాత్రమే స్పెసిఫిక్గా అడుగుతుంది అనమాట. సో చాలామందికి బిగ్ డేటా అంటే ఏంటో కూడా తెలియదు. ఒకవేళ మీకు బిగ్ డేటా అంటే ఏంటో ఇన్ డీటెయిల్గా కావాలనుకుంటే కామెంట్ చేస్తే మీకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అర్థమైందా? ఆపరేటింగ్ సిస్టమ్స్ కూడా చాలా కంపెనీస్ అయితే అడగవు అనమాట. ఈ యొక్క మేబీ ఈ కంపెనీ అనేది ఒక దాన్ని ఏమంటారు, ఒక మంచి క్యాండిడేట్ కోసం అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. ఎందుకంటే లైనక్స్ గురించి కూడా చాలా కంపెనీస్ అడగవన్నమాట. Mainly focusing on the skills మీద ఫోకస్ చేస్తే, ఈ కంపెనీ ఏమడుగుతుందంటే స్కిల్స్‌తో పాటు వాడి యొక్క టెర్మినాలజీ, వాడి యొక్క సిస్టమ్ డిజైనింగ్ ఎలా ఉందో కూడా మొత్తం ఇన్ డీటెయిల్‌గా కావాలంటున్నాడనమాట. సో, డేటాబేసెస్ అంటే ఎస్‌క్యూఎల్, ఎస్‌క్యూఎల్ తెలిసిందే కదా! టేబుల్స్‌ని ఎలా క్రియేట్ చేయడం. మీకు ఇంకా దాని గురించి కూడా మీకు ఏమన్నా ఇన్ డీటెయిల్ వీడియో కావాలంటే కామెంట్ చేస్తే మన తెలుగులో స్పెసిఫిక్‌గా చెప్తాం అనమాట. సో, దీంట్లో మీ యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంట్రా అంటే, సపోజ్ దీంట్లో మీకు స్కిల్స్ ఉన్నాయి. సో, దీనికి సంబంధించిన ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో, దీంట్లో ఎలా అప్రోచ్ అవ్వాలంటే సింపుల్. ఇక్కడ కింద లింక్ ఉంది కదా! సో, ఈ లింక్ ద్వారా వెళ్తే మీకు అప్లికేషన్ ఉంటుంది. జస్ట్ అప్లికేషన్ ఫిల్ చేసి ఆడ ఎగ్జామ్ పెడతాడు. దాంట్లో క్వాలిఫై అయితే డైరెక్ట్‌గా వెళ్ళిపోవచ్చు అనమాట. లేదన్నా మేము ఒకవేళ సెలెక్ట్ అవ్వకపోతే పరిస్థితి ఏంటంటే సింపుల్. ఏదైతే కంపెనీ ఉంటుంది కదా! ఈ కంపెనీ సింపుల్‌గా లింక్డ్ఇన్‌లోకి వెళ్ళిపోండి. లింక్డ్ఇన్‌లోకి వెళ్ళిపోయి ఆ కంపెనీ యొక్క టీమ్ లీడ్ కానీ, మేనేజర్ కానీ, ఎంప్లాయీస్ కానీ వాటెవర్ it may be వాళ్ళకి డైరెక్ట్‌గా మెసేజ్ చేయండి. ఆ మెసేజ్ ఎలా చేయాలో ఒక యూట్యూబ్ షార్ట్ వీడియో ఒకటి ఉంటుంది. జస్ట్ ఒకసారి చూడండి. అలా మెసేజ్ చేసి మీరు ఏదైతే ప్రాజెక్ట్ చేశారో వాళ్ళకి నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయండి. అరే బాబు! నేను ఈ ప్రాజెక్ట్ చేశాను, ఇలా చేశాను. సో, నాకు ఈ స్కిల్స్ ఉన్నాయి. ఎప్పుడు ఎగ్జామ్ క్వాలిఫై అవ్వకపోతే mainly focusing on mainly exam మీద ఫోకస్ చేస్తే తర్వాత ఇంత ప్రాసెస్ అక్కర్లేదన్నమాట. అర్థమవుతుందా? ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే స్కిల్డ్ పర్సన్ అంటే మాక్సిమం స్కిల్డ్ పర్సన్ ఏం చేస్తాడంటే ఫోకస్ అంతా ఆ స్కిల్ మీదే పెడతాడు. బట్ యాప్టిట్యూడ్ ఎగ్జామ్ అనేది లైట్ తీసుకుంటాడు అన్నమాట చాలామంది. సో, ఎందుకంటే మేము చాలాసార్లు ఫేస్ చేసాం. అందుకే ఈ స్మాల్ టిప్ అనేది చెప్తున్నాను అనమాట. అర్థమవుతుందా? సో, అది గైస్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. సో, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు అవసరం కాబట్టి. సో, జాబ్ నోటిఫికేషన్ అనేది నేనే కాదు, అంటే చాలా రిసోర్సెస్ ఉన్నాయి. బట్ నేనేంటంటే ఇన్ డీటెయిల్గా కొంచెం తెలుగులో మన వాళ్ళ కోసం అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో, నా నుంచి ఏమైనా బెనిఫిట్ కావాలనుకుంటే జస్ట్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కొన్ని బెనిఫిట్స్ అనేది ఉంటాయి అన్నమాట. సో, అప్కమింగ్ వీడియోస్ మీకు ఏమన్నా కావాలనుకుంటే, ఏమన్నా డౌట్స్ సిఎస్సి బ్యాక్గ్రౌండ్ లేక త్రిబుల్ ఈ గురించి చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అడిగితే నేను ఇన్ డీటెయిల్గా మనకు తెలిసిన వరకు చెప్తాను అనమాట. సో, అది ఉంటా, బాయ్.